J6 News Telangana.
ఈరోజు స్థానికత అనే అంశం మీద ఏర్పడినటువంటి, స్థానికత పునాదుల మీద ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో వేలాదిగా ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా గత ప్రభుత్వం తెచ్చినటువంటి చీకటి జీవో ఏదైతే ఉందో 317 వల్ల తీవ్రమైనటువంటి ఆందోళనకు గురి కావాల్సి వస్తుంది. ముఖ్యంగా ఎంతో మంది గుండెపోటుతో, తీవ్ర ఒత్తిడి గుండెపోటుతో మరణించారు. ఈ మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాలకు గురై కూడా చాలా మంది చనిపోవడం జరిగింది. గత ప్రభుత్వం తెచ్చినటువంటి చీకటి జీవో పైన గత సంవత్సరము టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు ఇదే గాంధీ భవన్లో గత సంవత్సరం హామీ ఇచ్చారు. రాబోయేది ప్రజా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 48 గంటల్లోనే G.O 317 బాధితులకు సత్వర న్యాయం చేస్తామని మాట ఇచ్చారు. ఆ మాట కట్టుబడే మరి ఏడాది గడుస్తున్నప్పటికి కూడా ఇప్పటికి కూడా కేబినెట్ సబ్ కమిటీ చేశారు. తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇచ్చి మాకు ఆప్షన్స్ కూడా పెట్టుకునే ప్రక్రియ అంతా పూర్తయింది. ఎలాంటి ఆర్థిక భారం లేనటువంటి ఈ స్థానిక జిల్లాల కేటాయింపు అనేది ప్రభుత్వం తలుచుకుంటే ఒక నిమిషం పని. దయచేసి సీఎం రేవంత్ అన్నకు తెలియజేసేది ఒకటే, ఈ రోజు మరి గాంధీ భవన్ ముందు మీకు హాజరై మీ ముందట ఒక వినతి పత్రం ఇద్దామని శాంతిగా మేము ఒక ర్యాలీగా రావడం జరిగింది. వేలాదిగా ఉద్యోగ ఉపాధ్యాయులు ఇక్కడ చెట్టు కింద పొద్దుటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము నినాదాలు చేస్తా ఉన్నాము. మా బాధ ఏదైతే ఉందో మీరు సత్వరమే G.O 317 బాధితులకు న్యాయం చేసి స్థానిక జిల్లాలకు కేటాయింపులు జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. 317 బాధితులకు వెంటనే న్యాయం చేయాలి. 317 బాధితులకు వెంటనే. We want, we want.